హాయ్ అండి, మనం రోజువారీ ఉపయోగించే వాటర్లో శుద్ధ శాతం ఎక్కువ ఉండడం వల్ల చాలా వరకు ట్యాప్లు డ్యామేజ్ అవ్వడం, అలాగే బట్టలకి రంగు పోవటం, అంతేకాకుండా స్కిన్ మీద ర్యాషెస్, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ చూసాం కదా. అయితే వీటన్నిటికీ అతి తక్కువ ధరలో ఒక చక్కటి సొల్యూషన్ ఉంది. అదే డీకాల్ వారి వాటర్ సాఫ్ట్నింగ్ ఫిల్టర్ అనమాట. మనం ఈ ఫిల్టర్ యూజ్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు మీ గిన్నెలో ఒక వాటర్ కనిపిస్తుంది కదా, ఈ వాటర్ వచ్చేసి డీకాల్ ఫిల్టర్ యూజ్ చేయకముందు వాటర్ అనమాట. మనం ఒక బౌల్లో తీసుకొని హీట్ చేసినప్పుడు పైన చూసారా, మీకు తెట్టలు తెట్టలుగా మనకి స్కేలింగ్ అనేది ఫామ్ అయి కనిపిస్తుంది. చూసారా ఎలా కదులుతుందో, తెల్లగా ఫామ్ అయి కదులుతుంది కదా ప్యాచెస్ ప్యాచెస్గా. అలాగే ఇంకొక బౌల్లో మనం ఏం చేసాము అంటే డీకాల్ ఫిల్టర్ యూజ్ చేశాక వాటర్ తీసుకున్నాము. సో డీకాల్ యూజ్ చేయకముందు, ఆ ఫిల్టర్ యూజ్ చేయకముందు వాటర్ మనకి స్కేలింగ్ ఏ విధంగా కనిపిస్తుందో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా పక్కన ఇంకో ఫిల్టర్, ఇంకో బౌల్ ఉంది చూడండి. ఈ బౌల్లో మనం డీకాల్ ఫిల్టర్ యూజ్ చేశాక తీసుకున్న వాటర్. సో హీట్ చేసినప్పుడు కూడా చూడండి ఎంత క్లియర్గా ఉందో. సో ఈ ఫిల్టర్ యూజ్ చేయడం వల్ల మనం కొంతవరకు అయితే చాలా వరకు మనం మన వాటర్లో ఉన్న శుద్ధని శుద్ధ శాతాన్ని పరిష్కరించుకోవచ్చు. మీకు ఇలాంటి ఫిల్టర్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్నా స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అప్రోచ్ అవ్వండి. మీకు ఇంకా పూర్తి వివరాలు అలాగే వీటి వల్ల ఉపయోగాలు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. లేదు డైరెక్ట్గా షాప్ విజిట్ చేయాలంటే పైన ఉన్న అడ్రస్లో ఉన్న లొకేషన్కి వచ్చేయండి. Thank you.